Hello friends, welcome back to Dream Job Tutorial and sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా పేపర్ 2లోని మోడల్ పేపర్స్ చూస్తున్నాము. అందులో మొదటి క్వశ్చన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2018 డిసెంబర్ 6న ఆదరణ 2 కింద 2 లక్షల మంది లబ్ధిదారులకు వృత్తి పరికరాలు, ఆదాయాన్ని పెంచుకునే వనరుల పంపిణీని ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ తిరుపతిలో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మకమైన కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యం. ఆన్సర్ వచ్చేసి కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా పాటించాలన్న భారత్ ప్రతిపాదనకు ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా ఉన్న ఆహార వ్యవసాయ సంస్థ FAO ఆమోదం తెలిపింది? ఆన్సర్ 2023. నెక్స్ట్ క్వశ్చన్, 2018 సంవత్సరానికి గాను ప్రపంచ సుందరి కిరీటాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer Vanessa Ponce de Leon. Vanessa Ponce de Leon, Mexico. Next question, ప్రతిష్టాత్మక break through table tennis star అవార్డును దక్కించుకున్న తొలి భారత టీటీ ప్లేయర్గా ఘనత సాధించింది ఎవరు? Answer Manika Batra. Next question, Bharat రష్యాల మధ్య రక్షణ సహకార ఒప్పందంలో భాగంగా తూర్పు నావికాదళం ముఖ్య కేంద్రమైన విశాఖపట్నం తీరాన జరిగిన విన్యాసాల పేరేమి? ఆన్సర్ ఇంద్రా 2018. ఆన్సర్ వచ్చేసి Indra 2018. Next question, Oxford dictionary వార్షిక పదము 2018గా ఏ పదం ఎంపికైంది? ఆన్సర్ టాక్సిస్. ఆన్సర్ వచ్చేసి టాక్సిస్. నెక్స్ట్ క్వశ్చన్, మిజోరాం కొత్త ప్రధాన ఎన్నికల అధికారి CEOగా ఎలక్షన్ కమిషన్ ఎవరిని నియమించింది? మిజోరాం కొత్త ప్రధాన ఎన్నికల అధికారి CEOగా ఎలక్షన్ కమిషన్ ఎవరిని నియమించింది? ఆన్సర్ ఆశిష్ కుంద్రా. ఆన్సర్ వచ్చేసి ఆశిష్ కుంద్రా. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ బిలియర్డ్స్ స్నూకర్ సమైక్య ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ బిలియర్డ్స్ 150 ఆఫ్ పాయింట్ల ఫార్మాట్ ఛాంపియన్షిప్లో టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? Answer Pankaj Advani, Bharat.
Pankaj Advani Bharat. Next question, Jamnalal Bajaj అవార్డుకు ఎంపిక ఎవరయ్యారు? జమ్నాలాల్ బజాజ్ అవార్డుకు ఎవరు ఎంపిక అయ్యారు? Next answer Dhoom Singh. Answer వచ్చేసి ధూమ్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచుము. దంతాలు సాధారణ నామం. ఆప్షన్ ఏ దంతాలు, సారీ ఆప్షన్ ఏ కుంతాలు. ఆన్సర్ వచ్చేసి కొరవళ్ళు. ఆప్షన్ బి అగ్రచర్వణకాలు నముల దంతాలు. ఆప్షన్ సి చర్వణకాలు విసురు దంతాలు. ఆప్షన్ డి రదనికలు చీల్చు దంతాలు. Option 2 is the right answer. Next question, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 పురుషులలో హార్మోన్ల అసమతుల్యం వల్ల క్షీరగ్రంథులు అభివృద్ధి చెందడానికే గైనోకొమాస్టియా అని అంటారు. ఆప్షన్ 2 అలైంగిక ప్రత్యుత్పత్తిలో క్లోన్స్ ఏర్పడతాయి. ఆప్షన్ 3 జరాయువు గర్భాశయపు గోడ నుండి పెరుగుతున్న పిండానికి ఆహారం ఆక్సిజన్ అందిస్తుంది. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఎండమావులు ఏర్పడడానికి కారణం? ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. ఆన్సర్ వచ్చేసి సంపూర్ణాంతర పరావర్తనం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అత్యధిక వక్రీభవన గుణకం కలిగి ఉండేది ఏది? ఆన్సర్ వజ్రం. ఆన్సర్ వచ్చేసి వజ్రం. నెక్స్ట్ క్వశ్చన్, సిగరెట్ లైటర్లో ఉండే వాయువు? సిగరెట్ లైటర్లో ఉండే వాయువు? Answer butane. Answer వచ్చేసి బ్యూటేన్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 మధుమేహ వ్యాధి పీడితులు తినేందుకు అనుకూలమైన వరి రకాన్ని బెంగళూరులోని వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆవిష్కరించింది. ఆప్షన్ 2 ఈ వరిలో 12 నుంచి 13% వరకు మాంసకృత్తులు ఉంటాయి. ఆప్షన్ 3 సాధారణ వరిలో 6.5 నుంచి 7% వరకు మాంసకృతులు ఉంటాయి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. Option 4 right is right answer. Next question, దేశంలోని మొదటి జియోథర్మల్ ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఛత్తీస్గఢ్. నెక్స్ట్ క్వశ్చన్, 1942లో క్రిప్స్ మిషన్తోనూ సిమ్లా కాన్ఫరెన్స్లో వేవల్తోనూ సంప్రదింపులు జరిపిన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ అబ్దుల్ కలాం ఆజాద్.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో దీనబంధు బిరుదు గల వారెవరు? Answer CF Andrews. Answer వచ్చేసి సిఎఫ్ ఆండ్రూస్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిమ్న కులాల ప్రయోజనం కోసము పోరాటం సాగించిన ప్రముఖ ఉద్యమం ఏది? Answer Satyashodhak society. Answer వచ్చేసి సత్యశోధక్ సొసైటీ. నెక్స్ట్ క్వశ్చన్, 1760లో వందవాసి యుద్ధంలో పాల్గొన్న రెండు యూరోపియన్ శక్తులు ఏవి? Answer French, British. Option 1 is the right answer. Next question, బీహార్లో 1857 తిరుగుబాటుకు ప్రధాన నిర్వాహకుడు ఎవరు? Answer Kunwar Singh. Answer Kunwar Singh. Next question, భారతదేశంలో భూ సంస్కరణలు పటిష్టంగా అమలు జరిపిన రాష్ట్రం? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయాన్ని మదింపు చేసే పద్ధతి కానిది? జాతీయ ఆదాయాన్ని మదింపు చేసే పద్ధతి కానిది? ఆన్సర్ ఎగుమతి దిగుమతి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, హవాలా మార్కెట్ దేనికి చెందినది? హవాలా మార్కెట్ దేనికి చెందినది? ఆన్సర్ చట్ట వ్యతిరేక విదేశీ మారక ద్రవ్య లావాదేవీలకు చెందినది. చట్ట వ్యతిరేక విదేశీ మారక ద్రవ్య లావాదేవీలకు చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు సంకటం తగ్గుదల కార్యక్రమంలో కూడిన వతాన కార్యక్రమం వ్యవసాయ మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యక్రమం ఏది? Answer Rashtriya Krishi Vikas Yojana. Next question, ఇండియాలో national cyclone risk mitigation project ఎవరి సహాయంతో ప్రారంభమైంది? Answer World Bank. Answer వచ్చేసి వరల్డ్ బ్యాంక్ సహాయంతో ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణ జాతీయ విధానం ప్రకారము ఇండియా భూభాగంలో ఎంత శాతం సాధారణ తీవ్రత గల భూకంపాలు సంభవించడానికి అవకాశం ఉంది? ఆన్సర్ 58.6%. నెక్స్ట్ క్వశ్చన్, ఏ విద్యా బోధనలో All India Council for Technical Education విపత్తు నిర్వహణపై కార్యక్రమాలను ప్రారంభించింది? Answer engineering. Next question, rapid onset disaster విపత్తుకి ఉదాహరణ. ర్యాపిడ్ ఆన్సెట్ డిజాస్టర్కి విపత్తుకి ఉదాహరణ. ఆప్షన్ 1 కరువు, ఆప్షన్ 2 దుర్భిక్షం, ఆప్షన్ 3 పర్యావరణ భద్రత, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ రైట్ ఆన్సర్.
Next question, amateur రేడియోకి మరో పేరు. అమెచ్యూర్ రేడియోకి మరో పేరు. Answer home radio. క్రింది వాటిని జతపరచము. ఆప్షన్ ఏ అండమాన్ సముదాయపు దీవులు, నాలుగవది ప్రవాల దీవులు, రామేశ్వరం అగ్నిపర్వత దీవి, డామన్ డయ్యు ఖండ సంబంధ దీవి, మజూరి నది ఆధారిత దీవి. Option 3 is right answer. Next question, Halley సిద్ధాంతం ప్రకారము నైరుతి ఋతుపవనాలు ఏ స్థానిక పవనాల కోవకు చెందుతాయి? ఆన్సర్ సముద్ర పవనాల కోవకు చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచము. టేకు ఆకురాల్చు కాలులు, జీరోఫైటిక్ చిట్టడవులు పొదడవులు, రోజ్వుడ్ సతతహరిత అడవులు, సుంద్రి టైడల్ అడవులు. Option 1 is right answer. క్రింది వాటిని జతపరచము. నీటిపారుదల ప్రాజెక్టు, దాని యొక్క నది. నీటిపారుదల ప్రాజెక్టులో option A Kakrapar project, Option 4 Tapti, Idukki project Periyar, Sabarigiri project Pamba, Nagarjuna project Krishna. Next question జతపరచము again. Option A director of rice research institute, director of rice research institute Hyderabad, Indian Institute of Pulses Research Kanpur, Central Potato Research Institute Shimla, Central Tuber Crops Research Institute Thiruvananthapuram. Option 4 is the right answer. Next question, క్రింది వాటిలో ఏ కమిషన్ తీర్పును అనుసరించి ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా చిత్తూరు జిల్లాలోని ఒకప్పటి తిరుత్తణి మండలంలో అధిక భాగం తమిళనాడులోకి, తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలో గల కొన్ని గ్రామాలను ఆంధ్రప్రదేశ్లోని విలీనం చేయడం జరిగింది? Answer Pataskar commission. Answer Pataskar commission. Next question, మిరప పరిశోధన కేంద్రము ఎచ్చట కలదు? మిరప పరిశోధన కేంద్రము ఎచ్చట కలదు? ఆన్సర్ గుంటూరు జిల్లా లాబ్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ అక్షరాస్యుల అధికంగా గల జిల్లా? ఆన్సర్ తూర్పుగోదావరి జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, 1925లో ఏర్పాటు చేయబడిన అంతర్ విశ్వవిద్యాలయ బోర్డు తర్వాత కాలంలో ఈ క్రింది విధంగా పిలువబడింది. Answer Association of Indian Institute, Association of Indian Universities.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్ 1 ముస్లిం లీగ్ 1906, ఆప్షన్ 2 హిందూ మహాసభ 1916, ఆప్షన్ 3 కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ 1934, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక రాజకీయ పార్టీని స్థాపించి అతి సుదీర్ఘ కాలం పాటు పార్టీ అధ్యక్షునిగా కొనసాగిన వ్యక్తి? Answer Bal Thackeray. Next question, Gopalaswami Ayyangar రూపొందించిన ప్రకరణ? ఆన్సర్ 370 ప్రకరణం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రొఫెసర్ డార్నర్ అనే రాజనీతివేత్త ప్రకారం మొదటిసారిగా శాసన నిర్మాణ శాఖను ఏర్పాటు చేసిన ట్యూటన్ అనే జానపద తెగ ఏ దేశానికి చెందినది? Answer Germany. Next question, Mesh Rano Jirga అనేది? మేష్ రానో జిర్గా అనేది? ఆన్సర్ ఆఫ్ఘనిస్తాన్లోని ఎగువ సభ. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ తర్వాత భారతదేశం గ్రంథకర్త? గాంధీ తర్వాత భారతదేశం అనే గ్రంథకర్త ఎవరు? Answer Ramachandra Guha. Ramachandra Guha. Next question, రాజ్యసభలో ద్రవ్య బిల్లును ప్రవేశపెట్టరాదు అనే తెలిపే ప్రకరణ? Answer 109 article 1. Next question, మొదటి రాజ్యాంగ సవరణ చట్టము ఏ రోజు నుండి అమల్లోకి వచ్చింది? ఆన్సర్ 18/6/1951లో. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ స్పీకర్గా ఎన్నిక కావడానికి కావలసిన కనీస వయస్సు? ఆన్సర్ 25 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, శిలాజ ఇంధనాల వలన కలిగే కాలుష్యాన్ని తగ్గించడానికి భారత్లో యూరో 4ను ఖచ్చితంగా అమలుపరచాలని 2014లో ఏర్పడిన ఏ కమిటీ సూచించింది? ఆన్సర్ రంగరాజన్ కమిటీ సూచించింది. సో ఇది ఫ్రెండ్స్ మనము పేపర్ 2లోని పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా 50 బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను friends. Thank you friends, have nice day, bye.